Young rebel star Prabhas pan India రేంజ్లో తిరుగులేని ఇమేజ్తో దూసుకుపోతున్నాడు. ఇండియన్ నంబర్ 1 స్టార్గా, అత్యధిక మార్కెట్ వాల్యూ ఉన్న హీరోగా ప్రభాస్ ఉన్నాడు. ప్రభాస్ ఓకే అంటే 300 నుంచి 500 కోట్ల వరకు బడ్జెట్ పెట్టడానికి నిర్మాతలు సిద్ధంగా ఉన్నారు. ఆయన నుంచి వచ్చిన డిజాస్టర్ మూవీ ఆదిపురుష్ కూడా వరల్డ్ వైడ్గా 450 కోట్ల కలెక్షన్ని అందుకుంది. దీనిని బట్టి ప్రభాస్ రేంజ్ ఏంటనేది చెప్పచ్చు. ఇక గత 12 నెలల్లో ప్రభాస్ నుంచి 2 పాన్ ఇండియా సూపర్ హిట్స్ వచ్చాయి. 2023 డిసెంబర్లో వచ్చిన సలార్ 700 కోట్ల కలెక్షన్ని అందుకోగా, 2024 జూలైలో కల్కి 2898 1150 కోట్ల కలెక్షన్ని అందుకున్నాడు. ఇక ఈ సినిమాల నాన్ థియేట్రికల్ బిజినెస్లతో కలుపుకుంటే 2000 ప్లస్ కోట్ల కలెక్షన్ని రెండు సినిమాలతో ప్రభాస్ సాధించాడు. ఇండియన్ నంబర్ 1 యాక్టర్ అయినా కూడా ప్రభాస్ ఏడాదికి ఖచ్చితంగా రెండు సినిమాలను ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సినిమా సినిమాకి కంటెంట్, జోనర్ పరంగా ప్రభాస్ వేరియేషన్ చూపిస్తూ వెళ్తున్నాడు. ఇలా చేయడం వలన డిస్ట్రిబ్యూటర్స్, బయ్యర్లు, థియేటర్స్ యజమానులకి ప్రభాస్ సినిమాలతో కొంత హోప్ దొరుకుతుంది. సినిమా ఇండస్ట్రీలో సక్సెస్ రేట్ ఎంత తక్కువ ఉంటుందో అందరికీ తెలిసిందే. అందుకే ప్రభాస్ సినిమాలు థియేటర్స్ ఓనర్స్కి కొంత సాంత్వన కలిగిస్తున్నాయి. టైర్ 1 హీరోల్లో ప్రభాస్ మాత్రమే బాక్స్ ఆఫీస్ని కొంత సేఫ్గా నడిచేలా చేస్తున్నాడనేది సినీ విశ్లేషకుల మాట. అలాగే టైర్ 2 హీరోల్లో థియేటర్ ఓనర్స్కి నమ్మకం ఇస్తున్న నటుడు అంటే న్యాచురల్ స్టార్ నాని అనే మాట వినిపిస్తోంది. నాని కూడా ఏడాదికి కనీసం 2 సినిమాలు రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. పర్ఫెక్ట్ ప్లానింగ్తో మూవీస్ కంప్లీట్ చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకొస్తున్నాడు. అలాగే విభిన్న కథలతో మూవీస్ చేస్తూ ఆడియన్స్కి కొత్త అనుభూతిని అందిస్తున్నాడు. గత ఏడాది నాని నుంచి వచ్చిన దసరా, హాయ్ నానా సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్ అయ్యాయి. ఈ రెండు కూడా డిఫరెంట్ జోనర్ చిత్రాలు కావడం విశేషం. నాని సినిమా వస్తుందంటే ఓ 3 వారాల ప్రశాంతంగా చూడొచ్చనే అభిప్రాయం థియేటర్స్ యజమానుల్లో కలుగుతుంది. దీనికి కారణం ఆయన సినిమాలకు వస్తున్న కలెక్షన్స్ అనే మాట వినిపిస్తోంది. నానికి మినిమం 40 కోట్ల నుంచి మాక్సిమం 100 కోట్ల వరకు మార్కెట్ ఉంది. టైర్ 2 హీరోల్లో 100 కోట్ల రిపీటెడ్ అందుకునే సత్తా ఉన్న నటుడు అంటే నాని పేరే ముఖ్యంగా వినిపిస్తూ వస్తుంది. గత కొన్నేళ్లుగా నాని నుంచి పెద్దగా డిజాస్టర్లు రాలేదు. కమర్షియల్ ఫ్లాప్ అయినా బాక్సాఫీస్ పరంగా డ్యామేజ్ అయితే ఏ సినిమా చేయలేదు. అందుకే ఇప్పుడు Tollywood బాక్సాఫీస్కి టైర్ 1 హీరోల్లో ప్రభాస్, టైర్ 2 హీరోల్లో న్యాచురల్ స్టార్ నాని నిర్మాతల నుంచి థియేటర్స్ యజమానుల వరకు అందరికీ సేఫ్ హ్యాండ్గా మారారని చెప్పొచ్చు.